Alcohol వలన మెదడు మీద ఏమన్నా ప్రభావం ఉంటుందా లేదా? ఆల్కహాల్ మనలో చాలామంది రకరకాలుగా తీసుకుంటారు. ఉదాహరణకు కొంతమంది రోజు తీసుకుంటారు, కొంతమంది అప్పుడప్పుడు తీసుకుంటారు, కొంతమంది దీర్ఘకాలంగా తీసుకుంటారు, కొంతమంది వీకెండ్స్ వరుసగా 2-3 రోజులు తాగుతారు, దాన్ని బింజ్ డ్రింకింగ్ అంటారు. ఇలా ఆల్కహాల్ తీసుకునే వాళ్ళల్లో మెదడు మీద రకరకాల సైడ్ ఎఫెక్ట్స్ కనిపించే అవకాశం ఉంది. ఉదాహరణకు చాలా మంది ఆల్కహాల్ తీసుకున్నప్పుడు మనలో ఉన్న మూడ్ అనేది ఎలివేట్ అవుతుంది. దీన్నే మూడ్ ఎలివేషన్ అంటారు. ఈ మూడ్ ఎలివేషన్ కోసమే చాలా మంది ఆల్కహాల్కి బానిస అవుతారు. కానీ అది చాలా వరకు టెంపరరీ. ఈ ఆల్కహాల్ వలన చాలా రకాల ఎఫెక్ట్స్ మెదడు మీద వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఉదాహరణకి మెమరీ ప్రాబ్లం వచ్చి ఆల్కహాలిక్ డిమెన్షియా అనే సమస్య రావచ్చు. దాంతోపాటు కొంతమందికి సైక్రాట్రిక్ ప్రాబ్లమ్స్ వచ్చి కోర్సకోఫ్ సైకోసిస్ అనే ఒక సమస్య రావచ్చు. దీంతో పాటు కొంతమంది పేషెంట్స్ కోమాలోకి వెళ్ళిపోయి ఆల్కహాలిక్ ఎన్సెఫలోపతి లేదా వెర్నికిస్ ఎన్సెఫలోపతికి వెళ్ళొచ్చు. ఇట్లా ఆల్కహాల్ వలన మెదడు మీద రకరకాల ఎఫెక్ట్స్ ఉంటాయి. ఈ ఆల్కహాల్ మీరు తీసుకోవడం వలన మీకే డ్యామేజే కాదు, చుట్టుపక్కల వాళ్ళందరికీ కూడా డ్యామేజ్ చేసిన వాళ్ళు అవుతారు. అందుకని ఆల్కహాల్ తీసుకునేటప్పుడు, దీర్ఘకాలికంగా తీసుకునేటప్పుడు కానీ, 10 మందిలో తీసుకునేటప్పుడు కానీ ఆలోచించి డెసిషన్ తీసుకోండి. Thank you.